ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము 15వ అధ్యాయము 6వ వచనము. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. ప్రియులారా, మన పితరుడైన అబ్రహాము దేవుని నమ్మి నీతిమంతునిగా మార్చబడినట్లుగా వాక్యములో మనము చూస్తున్నాము. నీతిమంతుని ప్రార్థన దేవుడు ఆలకించును, నీతిమంతులను దేవుడు కాపాడును, నీతిమంతులను దేవుడు ఆశీర్వదించును. మన పితరుడైన అబ్రహామును దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. నీతిమంతుడు వెనుక తీయక ఇచ్చును అని దేవుని వాక్యము సెలవిచ్చుచుండగా అబ్రహాము దేవునికి దశమ భాగం ఇచ్చిన వాడుగా ఉన్నాడు. అన్నింటిలో 10వ వంతు దేవునికి ఇచ్చి అన్ని విషయములలో ఆశీర్వదింపబడి ఉన్నాడు. దేవునికి సమయం ఇచ్చిన వాడుగా, దేవునికి ఆతిథ్యమిచ్చిన వ్యక్తిగా, దేవునికి లేక లేక పుట్టిన ఏకైక కుమారుడు వాగ్దాన పుత్రుడైన ఇస్సాకును దేవునికి బలి అర్పించుటకు వెనుక తీయక ముందుకు వచ్చిన వ్యక్తిగా అబ్రహామును మనము చూస్తూ ఉన్నాము. క్రియల మూలముగా అబ్రహాము విశ్వాసము నెరవేర్చబడినట్లుగా, సంపూర్ణము చేయబడినట్లుగా వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియులరా, మనమందరమును యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా, యేసు రక్తము చేత కడగబడుట ద్వారా మనము నీతిమంతులుగా మార్చబడుచు ఉన్నాము. మనమందరమును అబ్రహాము సంతానముగా పిలువబడుచు ఉన్నాము.
అబ్రహాము ఇస్సాకు యాకోబు దేవా, ఆశ్రయం నీవే, ఆదరణ నీవే. అబ్రహాము ఇస్సాకు యాకోబు
మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడే ఈరోజు మన దేవుడై ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలీల దేవుడై ఉన్నాడు, దావీదు దేవుడై ఉన్నాడు, ఈరోజు మనకు దేవుడై ఉన్నాడు. అధైర్యపడక, కలత చెందక విశ్వాసముతో ముందుకు సాగుదుముగాక. ప్రతి పరిస్థితిని ధైర్యంతో ఎదుర్కొందుముగాక. నీతిమంతులుగా బ్రతుకుదుముగాక. నిత్య జీవమును పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఇశ్రాయేలీయుల దేవా, దావీదునకు దేవా, ఈరోజు మాకు దేవుడుగా మీరున్నందుకై నిన్ను స్తుతిస్తున్నాము. అబ్రహాము వలె నీ యందు విశ్వాసముంచి ప్రతి ఒక్కరూ నీతిమంతులుగా మార్చబడి నీతిగా బ్రతుకున్నట్లు సహాయము చేయము. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.